కూడా ఇక్కడ దాన్ని ఎత్తకుండా నిలిపేదానికి లేదు. ఖచ్చితంగా ఇక్కడ వ్యాపారం చేయకూడదు.
చేయకూడదు బా. ఏం బా అది?
ఇంత వ్యతిరేకత.
అన్నం తినే కాదు బా.
ఇమ్మీడియట్ గా దాన్ని తీసే ఏర్పాటు చెయ్యి. వెంటనే ఇమ్మీడియట్ గా తీసే ఏర్పాటు చేసుకోండి. ప్రజలంతా తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
ఉంది. చర్మ వ్యాధులు, ఆస్తమా, ఇదంతా మాకు ఇబ్బందిగా ఉంది. పురుగులు ఇవంతా వస్తా ఉన్నాయి ఇంట్లోకి. మేము వాళ్ళకి చెప్పాము ఏమని, మర్యాదగా ఎత్తేయండి మీరు, మాకు గొడవలు అవి ఇవి వద్దనేసి. లేదు, మేము చేస్తాము. వీళ్ళు లోడింగ్ చేస్తారు, అన్లోడింగ్ చేస్తారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఈ పక్క నుంచి ఇంట్లో అన్నం తినేదానికి కూడా మాకు కావడం లేదు. వాసన ఎక్కువ ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు ఇదే పనిలో ఉన్నారు. 2-3 టైమ్స్ మేము మర్యాదగా చెప్పేదానికి పోతే కూడా వీళ్ళు గొడవలకు వస్తా ఉన్నారు. గలీజ్ గలీజ్ బూతులంతా తిడతా ఉన్నారు. మేము
ఆడోళ్ళని కూడా చూడడం లేదు సార్ వాళ్ళు. ఆడోళ్ళని కూడా చూడలేదు వాళ్ళు. వాళ్ళకు ఉందంట సార్ సత్తా, ఏమైనా చేస్తారంట వాళ్ళు. మీ వల్ల ఏమవుతుందో వాళ్ళు చేసుకోండి అంటున్నారు.
నేను ఎమ్మెల్యే సార్ కూడా చెప్పాను నేను, ఎమ్మెల్యే క్లీన్ చేయమని చెప్పేసి. తను వార్డ్ మెంబర్ కూడా చెప్పారు, ఎత్తేయమని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు. మేము చాలా సార్లు, నేనే 10 టైమ్స్ చెప్పాను మా వార్డ్ మెంబర్కి ఇలా అనేసి. ఆహా, వాళ్ళు వినడం లేదు, ఏం వినడం లేదు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఇక్కడ పోయి అనేసి అంటా ఉండాడు సార్ వాడు.
ఎవరు? ఎవరు మా?
వీళ్ళు 3 ఇయర్స్ నుంచి, 3 సంవత్సరాలు వీళ్ళు అమీనా ట్రేడర్స్.
అక్కడ బండి ఇంటి ఇంటికి అడుక్కున్నామంట, వాళ్ళకి అడగండి, మేము ఇంటి ఇంటికి అడిగినాం మేము.
స్టాక్ మార్కెట్ వీళ్ళు 3 ఇయర్స్ నుంచి.
అంటాడు, అంటాడు. అంటాడు. మరి అంటాడు, ఎక్కడ? మరి ఇబ్బంది చెప్తాడు.
क्या कभी चमड़ा क्या तो बास आती है क्या?
పెట్టద్దు.
नहीं, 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 ये माल करता। 12 గంటలకు వాళ్ళే 12 గంటలకు మీరు ఎత్తియొద్దంట.
ఏం భావన?
అది बोलो या मैं डाल तो जाता मैं बोलो, करेक्ट बोलो, मैं डाले तो बोलो, मैं होना क्लीन करा तो तब तो मैं तुम्हें वहाँ
ఒక్క నిమిషం.
కదా, ఎట్లా వస్తా ఉండారు సార్?
గత 3 సంవత్సరాలుగా ఇదే ఇబ్బంది పెడతా ఉన్నారు వీళ్ళు. అమీనా ట్రేడర్స్ అనే కింద లైసెన్స్ కూడా లేదు సార్. ఇప్పుడు కమిషనర్ సార్ చెప్పినారు, లైసెన్స్ కూడా లేదు. ఏదో జిఎస్టీ పెట్టుకునే వాళ్ళు నడిపిస్తా ఉన్నారు. ఇక్కడ గర్భిణీలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. ఎంతమంది పోయి వాళ్ళు చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు కమిషనర్ లైసెన్స్ ఇచ్చినారు, మేము ఏమైనా చేసుకుంటాము, మీ వల్ల ఏమై చేసుకోమంటున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు గొడవకు వస్తున్నారు వాళ్ళు.
గొడవకు వస్తూ ఉండారు. ఎంత మాట అంటే.